ఏపీలో Ysr Congress Party వాళ్ళు తిరిగి మేము అధికారంలో రాబోతున్నామని చెప్పేసి చాలా గట్టిగా ధీమా వ్యక్తపరుస్తున్నారు. అంటే ఎట్లా అంటే ఒక డ్యామ్ షూర్గా కాన్ఫిడెంట్, ఫుల్ కాన్ఫిడెంట్ చెప్తున్నారు. అంటే ఇక్కడ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఒక ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఏదో ఐపాక్తో మీటింగ్ కూడా ముగిసినాక గతంలో 2019 కంటే ఈసారి మనం ఎక్కువ సీట్లతోటే విన్ అవబోతున్నాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి లాంటి వ్యక్తి అలాంటి మాట అన్నా అంటే దాన్ని అయితే మనం కొట్టిపారేయలేము అలాంటి మాటని. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అలాంటి వ్యక్తులు అయితే ఏమీ కాదు, అది ఏదో మనం తీసేయాల్సినంత వ్యక్తులు ఏం కాదు. వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా, గట్టిగా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అసలు ఎందుకు అంత నమ్మకంగా ఎందుకున్నారు, అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపుపై అసలు ధీమాకి కారణాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రక్రియ అయిపోయిన వెంటనే సుమారు 2.5 లక్షల మందితో ఒక శాస్త్రీయ సర్వే ఒకటి నిర్వహించాడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. 2.5 లక్షల మందితోటి, 2.5 లక్షల మంది అంటే ఇన్ని కోట్లు, సుమారు 4 కోట్ల చిల్లర ఓటర్స్ ఉన్నారు. దాంట్లో 2.5 లక్ష అంటే ఎక్కువ అంటే ఎక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే నేషనల్ సర్వేలు కూడా 25-30 వేలు కంటే శాంపిల్స్ తీయలేరు. ఏ సర్వే కూడా అంతే, అసలు సాధ్యం కాదు కూడా. అంతకంటే 25-30 వేలు శాంపిల్స్ తీయగలుగుతారు, వాటిలోనే చెప్తారు గెలుపోవటంలో. అలాంటిది 2.5 లక్షల మందితోటి ఒక సర్వే నిర్వహించాడు. దాంట్లో వైఎస్ఆర్సీపీ ప్రతి వాళ్ళు కూడా ఆ సర్వేలో వైఎస్ఆర్సీపీకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మళ్ళీ జగన్ గారు గెలవబోతున్నారు, మా ఓటింగ్ అనేది జగన్ గారికి మేము వేసామని చెప్పేసి ఆ సర్వేలో జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించిన సర్వేలో అనేది తెలుసుకున్నారు. అటు చూసినట్లయితే ఇంకోటి ముఖ్యంగా స్టార్ క్యాంపెయినర్స్ జగన్మోహన్ రెడ్డి గారు చూసినట్లయితే ఈ మధ్యకాలంలో ఎన్నికల ముందు తన మీటింగ్లో ఎవరైతే ఉన్నారో పథకం ఏదైతే ఉన్నారో పొందిన వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళు స్టార్ క్యాంపెయినర్స్గా వైసీపీకి ఉన్నారు. నాకేం సినిమా హీరోలు పెద్ద పెద్ద బడాబాబులు ఏం అవసరం లేదని చెప్పేసి అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో అది నిజమైంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపుకి 75 లక్షల మంది ఎన్రోల్ చేస్తున్నారు స్టార్ క్యాంపెయినర్స్గా. ఏంటండి మాటలు, 75 లక్షల మంది అంటే అసలు ఇప్పుడు ఒక కూటమి అంటే ఈ Tdp, Janasena, Bjp పార్టీ, అసలు ఈ Tdp, Janasena, Bjp కాదు, ఓవరాల్గా 29 రాష్ట్రాలు మన ఇండియాలో ఉన్న దాంట్లో అసలు ఎన్నో పార్టీలు ఉన్నాయి. ఏదైనా అసలు ఇలాంటి సెన్సేషన్ అనేది జరిగిందా? 75 లక్షల మంది ఒక జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుతో 75 లక్షల మంది ఎన్రోల్ చేస్తున్నారు స్టార్ క్యాంపెయినర్స్గా. ప్రతి వాళ్ళు స్వచ్ఛందంగా పార్టీ పనిచేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగా అంత ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు అనేక ధీమాలతో అనమాట. పోనీ కూటమి వాళ్ళు ఏదన్నా గెలుస్తున్నాము మేము, మాకు ఇన్ని సీట్లు వస్తున్నాయా అనటానికి ఆ Tdp అగ్ర నాయకులు ఒక లోకేష్ గారు అవ్వచ్చు, chandrababuNaidu గారు అవ్వచ్చు, ఆ Janasena నాయకులు Pawankalyan గారు అవ్వచ్చు, కూటమిలో ఉన్న Bjp పార్టీ Purandeswari గారు అవ్వచ్చు, ఇంతవరకు నోరు కూడా మెదపలేదు. మాకు ఇన్ని సీట్లు వస్తున్నాయి, ఓకే మేము గెలవబోతున్నాము, అందరూ Tdp క్యాడరు, అందరూ ఏదైతే ఉన్నారో మన నాయకులు కార్యకర్తలు అందరూ ధైర్యంగా ఉండండి, మనం ఇన్ని సీట్లతో విజయం సాధిస్తున్నాం అనేది ఏడా కూడా లేదు. వాళ్ళు మౌనం వహించున్నారు. ఆ మౌనం వెనక అసలు ఆంతర్యం ఏంటంటే Ysr Congress Party మళ్ళీ తిరిగి అధికారంలో రాబోతుంది, క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఇదే మౌనం వెనక ఆంతర్యం.